హలో అండి, ఇలా నెక్ డిజైన్ మనకి నెట్తో వచ్చినప్పుడు లైనింగ్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే, ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ని ఇలా మెయిన్ క్లాత్కి అయితే కరెక్ట్ అటాచ్ చేసి మనకి పైన నెట్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటే కింద డిజైన్ అయితే వస్తుంది కదా. సో అలాగే నెక్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత సేమ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మళ్ళీ లోపలికి ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా వేసుకున్నాం అనుకోండి, మనకి లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్ వర్క్కి అయితే సెట్ అవ్వదు. సో ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పెట్టి మనం కటింగ్ చేసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా అంతా ఇలా ఫోల్డింగ్ చేసి అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ స్టిచ్చింగ్ చేసిన ఖర్చు అనేది లోపలికి పెట్టేసి ఇలా వర్క్ పైన మనము ఆల్రెడీ కొలత పెట్టి కట్ చేసుకున్నాం కదా, ఇలా సెట్ చేసుకుని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫుల్ వీడియో కోసం అయితే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.